విజానన్ విద్వాన్ భవతి నాతీవాది ఆత్మక్రీడా ఆత్మరతి క్రియావానేశ బ్రహ్మవిదాం వరిష్ఠ. చూడండి, ఇక్కడ పరమాత్మ వేదం ద్వారా ఏం చెప్తున్నాడంటే, సర్వము తెలిసినటువంటి విద్వాంసుడు ఎక్కువగా మాట్లాడడు. ఎవరు ఎక్కువగా మాట్లాడతారు? ఏం తెలియనివాడు ఎక్కువ మాట్లాడుతుంటాడు. సర్వము తెలిసినటువంటి విద్వాంసుడు ఎక్కువగా మాట్లాడడు. ఆత్మయందే రమిస్తూ ఆత్మనే ప్రేమిస్తూ ఉంటాడు. తను లోపలనే తన ఆత్మలోనే రమించడము. రమించడం అంటే ఆత్మ ఆనందాన్ని అనుభవించడం అన్నమాట. రమించడం అంటే ఇప్పుడు మనం చాలా రమ్యంగా ఉంది అంటే అందంగా ఉంది అంటాం కదా, అట్లా లోపలనే తను ఏదైతే పొందాలనో దాన్ని ఆత్మ లోపలనే తిరుగుతూ ఆత్మలోనే శోధిస్తూ ఉంటాడు, ఆత్మ లోపలనే వెతుకులాడుతూ ఉంటాడు. అలా ఆత్మను ఆత్మయందే రమిస్తూ ఆత్మనే ప్రేమిస్తూ ఉంటాడు. తను ఆత్మయందే ప్రేమపూర్వకంగా ఉంటాడు విద్వాంసుడు. అతడు బ్రహ్మజ్ఞానులలో శ్రేష్ఠుడైనటువంటి క్రియాశీలుడుగా ఉంటాడు. అయితే ఈ విద్వాంసుడు అనేటటువంటి వాడు బాగా ఉత్తమ విద్వాంసుడు, వా బ్రహ్మజ్ఞానులలో కూడా శ్రేష్ఠుడైన క్రియాశీలుడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా క్రియాశీలుడుగానే ఉంటాడు, అంటే పని చేస్తూనే ఉంటాడు, అతను సోమరిగా ఉండడు. శ్రేష్ఠుడైన బ్రహ్మజ్ఞానియే క్రియాశీలుడై ఉంటే అది సామాన్యులకు మార్గదర్శమే కదా. చూడండి, ఈ విధంగా ఒక శ్రేష్ఠుడైనటువంటి విద్వాంసుడు క్రియాశీలుడైనప్పుడు అది మిగతా మానవులకు కూడా ఆదర్శంగా ఉంటుంది. అదే ఇక్కడ మనం గమనిస్తే భగవద్గీత మనకు భగవద్గీతను అందించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆయన క్రియాశీలుడు, విద్వాంసుడు అన్నమాట, శ్రేష్ఠ పురుషుడు. ఆయన ఏం చేశాడు? నిత్యం యజ్ఞం చేశాడు, ఉదయము సాయంత్రం. అట్లా ఉత్తమ విద్వాంసులు అనేటటువంటి వారు క్రియాశీలుడుగా ఉంటారు. వాళ్ళు సోమరిగా ఉండరు, వాళ్ళు ఏ క్రియ చేయకుండా ఉండరు, వాళ్ళు ఖచ్చితంగా క్రియాశీలుడై ఉంటారు. మిగతా వాళ్ళందరికీ సామాన్య మానవులకు ఆదర్శంగా ఉంటారు. వాళ్ళే ఉత్తమ విద్వాంసులు. ఓం.